Amberpet metro water works sewerage board గ్రౌండ్లో 18వ రాజీవ్ గాంధీ స్మారక ఆల్ ఇండియా అండర్ 19 T20 day and night cricket championship జరిగింది. ఈ పోటీల్లో ముఖ్య అతిథులుగా తెలంగాణ కాంగ్రెస్ పార్టీ వ్యవహారాల ఇన్ఛార్జి దీపాదాస్ మున్షి, సీనియర్ నేత వి హనుమంతరావు హాజరయ్యారు. క్రీడల్లో ప్రాంత, కుల, మత భేదాభిప్రాయాలు ఉండవని దీపాదాస్ మున్షి అన్నారు. క్రీడాకారులు ప్రతిభా పాటవాలు పెంపొందించుకోవాలని చెప్పారు. క్రీడలు స్నేహ సౌభ్రాతృత్వాలను పెంచుతాయని చెప్పారు. దేశంలో తొలిసారిగా స్పోర్ట్స్ యూనివర్సిటీ తెలంగాణలో ఏర్పాటుకు రేవంత్ రెడ్డి కృషి ప్రశంసనీయమని చెప్పారు.
From this state, Telangana, from Karnataka, from Bihar, from Tamil Nadu, and especially from the country outside India, from UAE and from Sri Lanka, I welcome all of you in the state of Telangana. Sports is a field where there is no religion, no caste. We are above all. We fight. We fight to play the game. But when the game is over, we are all friends. So it's a field of friendship, it's a field of sport. So I support all of you here. You should do your best. You should give your best to promote sports.
Rajiv Gandhi ఆలోచన, ఆయన ఎప్పుడైతే ఏషియన్ గేమ్స్ చేశాడో భారతదేశంలో ఉన్నటువంటి జనాభా సంఖ్య పెరుగుతూ పెరుగుతూ 140 కోట్ల 40 లక్ష ఏది 140 కోట్ల జనం ఉన్నా మనకు గోల్డ్ మెడల్ రావడానికి చాలా ప్రయత్నం చేస్తున్నాం. దీనికి కారణం ఏంటంటే అన్నిటికీ బడ్జెట్ బాగుంటది, కానీ స్పోర్ట్స్ కు ఎవరు బడ్జెట్ పెంచరు. కనుక ఈసారి మాత్రం ముఖ్యమంత్రి గారు ఒక చక్కటి కార్యక్రమం తీసుకున్నారు. ఆయనకు మంచి ఆలోచన వచ్చింది. భారతదేశంలో ఎక్కడ కూడా స్పోర్ట్స్ సిటీ చేయలే. ఆయన ఒక స్పోర్ట్స్ సిటీ చేస్తే ఎట్లయితే సాఫ్ట్వేర్ సిటీ ఉన్నదో మరి అదే విధంగా స్పోర్ట్స్ సిటీ చేయాలని ఆయనకు ఆలోచన రావడం, దానికి నా హృదయపూర్వక ధన్యవాదాలు.